Siva Balakrishna కన్ఫెషన్ రిపోర్ట్లో సంచలన విషయాలు బయటపడుతున్నాయి. బాలకృష్ణ ద్వారా పలు బిల్డింగ్స్ కు అనుమతులు మంజూరు చేయించిన అరవింద్ కుమార్ ఎఫ్ఎస్ఐ నిబంధనలకు విరుద్ధంగా మల్టీ స్టోరేజ్ బిల్డింగ్లకు పర్మిషన్లు ఇచ్చినట్లు తేలింది. పరిమితికి మించి ఫ్లోర్లకు అనుమతులు ఇచ్చారని రిపోర్ట్లో పేర్కొన్నారు. ఇందులో ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్ పేరు పలుమార్లు బాలకృష్ణ ప్రస్తావించారు. బాలకృష్ణ ద్వారా అడ్డగోలుగా అనుమతులు ఇప్పించుకున్నారు అరవింద్ కుమార్. బాలకృష్ణ బదిలీ కాకుండా హెచ్ఎండిఏ డైరెక్టర్గా కొనసాగించేందుకు అరవింద్ కుమార్ తెర వెనుక పాత్ర పోషించినట్లు అధికారులు గుర్తించారు. అరవింద్ కుమార్ ఒత్తిడితోనే నార్సింగ్లో పన్నెండు ఎకరాల వివాదాస్పద భూమికి క్లియరెన్స్ ఇచ్చారు బాలకృష్ణ. నార్సింగిలో ఎస్ఎస్వి ప్రాజెక్టు కోసం కోట్ల రూపాయలు డిమాండ్ చేశారని చెప్పారు బాలకృష్ణ. ముందుగా షేక్ సైదా కోటి రూపాయలు చెల్లించగా ఆ కోటి రూపాయలను అరవింద్ కుమార్కు చేరవేశారు శివబాలకృష్ణ. జూబ్లీహిల్స్లోని అరవింద్ కుమార్ ఇంటికి వెళ్లి స్వయంగా డబ్బందజేశారు. మహేశ్వరంలో మరో బిల్డింగ్ అనుమతి కోసం కోటి రూపాయలు డిమాండ్ చేశారు అరవింద్ కుమార్. శివబాలకృష్ణ కన్ఫెషన్ రిపోర్ట్లో సంచలన విషయాలు బయటపడుతున్నాయి. బాలకృష్ణ ద్వారా పలు బిల్డింగ్స్ కు అనుమతులు మంజూరు చేయించిన అరవింద్ కుమార్ ఎఫ్ఎస్ఐ నిబంధనలకు విరుద్ధంగా మల్టీ స్టోరేజ్ బిల్డింగ్లకు పర్మిషన్లు ఇచ్చినట్లు తేలింది. పరిమితికి మించి ఫ్లోర్లకు అనుమతులు ఇచ్చారని రిపోర్ట్లో పేర్కొన్నారు. ఇందులో ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్ పేరు పలుమార్లు బాలకృష్ణ ప్రస్తావించారు. బాలకృష్ణ ద్వారా అడ్డగోలుగా అనుమతులు ఇప్పించుకున్నారు అరవింద్ కుమార్. బాలకృష్ణ బదిలీ కాకుండా హెచ్ఎండిఏ డైరెక్టర్గా కొనసాగించేందుకు అరవింద్ కుమార్ తెర వెనుక పాత్ర పోషించినట్లు అధికారులు గుర్తించారు. అరవింద్ కుమార్ ఒత్తిడితోనే నార్సింగ్లో పన్నెండు ఎకరాల వివాదాస్పద భూమికి క్లియరెన్స్ ఇచ్చారు బాలకృష్ణ. నార్సింగిలో ఎస్ఎస్వి ప్రాజెక్ట్ కోసం కోట్ల రూపాయలు డిమాండ్ చేశారని చెప్పారు బాలకృష్ణ. ముందుగా షేక్ షైదా కోటి రూపాయలు చెల్లించగా ఆ కోటి రూపాయలను అరవింద్ కుమార్కు చేరవేశారు శివ బాలకృష్ణ. జూబ్లీహిల్స్లోని అరవింద్ కుమార్ ఇంటికి వెళ్లి స్వయంగా డబ్బు అందజేశారు. మహేశ్వరంలో మరో బిల్డింగ్ అనుమతి కోసం కోటి రూపాయలు డిమాండ్ చేశారు అరవింద్ కుమార్.
తెలంగాణలో అధికారుల ఆస్తుల చిట్టాలు బయటపడుతున్నాయి. మొన్న సోమేష్ కుమార్, తాజాగా రజత్ కుమార్ ఆస్తుల వివరాలు చర్చనీయాంశమయ్యాయి. డిఓపిటి అనుమతి లేకుండా ఆస్తులను కొనుగోలు చేసినట్లు తెలుస్తోంది. మహబూబ్ నగర్, యాదాద్రి జిల్లాలో భారీగా ఆస్తులు కొన్నట్లు గుర్తించారు. హెచ్ఎండిఏ డైరెక్టర్ శివబాలకృష్ణ విచారణలో చెప్పారు. మహబూబ్ నగర్ హేమాజీపూర్లో యాభై రెండు ఎకరాలు, యాదాద్రి జిల్లాలో పదిహేను ఎకరాల భూములను గుర్తించారు. హెచ్ఎండిఏ శివబాలకృష్ణ ఆస్తులను వెరిఫై చేస్తూ ఉండగా రజత్ కుమార్ ఆస్తుల చిట్టా బయటపడింది. అలాగే సోమేష్, రజత్ ఆస్తుల పేపర్లు కూడా వెలుగులోకి వచ్చాయి అని అధికారులు చెప్తున్నారు. తెలంగాణలో అధికారుల ఆస్తుల చిట్టాలు బయటపడుతున్నాయి. మొన్న సోమేష్ కుమార్, తాజాగా రజత్ కుమార్ ఆస్తుల వివరాలు చర్చనీయాంశమయ్యాయి. డిఓపిటి అనుమతి లేకుండా ఆస్తులను కొనుగోలు చేసినట్లు తెలుస్తోంది. మహబూబ్ నగర్, యాదాద్రి జిల్లాలో భారీగా ఆస్తులు కొన్నట్లుగా గుర్తించారు. అలాగే హెచ్ఎండిఏ శివబాలకృష్ణ విచారణలో కూడా వెల్లడైంది. మహబూబ్ నగర్ హేమాజీపూర్లో యాభై రెండు ఎకరాలు, యాదాద్రి జిల్లాలో పదిహేడు ఎకరాల భూములను గుర్తించారు. అలాగే హెచ్ఎండిఏ శివబాలకృష్ణ ఆస్తులను వెరిఫై చేస్తూ ఉండగా రజత్ కుమార్ ఆస్తుల చిట్టా బయటపడింది. సోమేష్, రజత్ కుమార్ ఆస్తుల పేపర్లు కూడా వెలుగులోకి వచ్చాయని అధికారులు చెబుతున్నారు. శివబాలకృష్ణ కన్ఫెషన్ రిపోర్ట్లో సంచలన విషయాలు బయటపడుతున్నాయి. బాలకృష్ణ ద్వారా పలు బిల్డింగ్స్ కు అనుమతులు మంజూరు చేయించిన అరవింద్ కుమార్ ఎఫ్ఎస్ఐ నిబంధనలకు విరుద్ధంగా మల్టీ స్టోరేజ్ బిల్డింగ్లకు పర్మిషన్లు ఇచ్చినట్లుగా తేలింది. పరిమితికి మించి ఫ్లోర్లకు అనుమతులు ఇచ్చారని రిపోర్ట్లో పేర్కొన్నారు. ఇందులో ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్ పేరు పలుమార్లు బాలకృష్ణ ప్రస్తావించారు. బాలకృష్ణ ద్వారా అడ్డగోలుగా అనుమతులు ఇప్పించుకున్నారు అరవింద్ కుమార్. బాలకృష్ణ బదిలీ కాకుండా హెచ్ఎండిఏ డైరెక్టర్గా కొనసాగించేందుకు అరవింద్ కుమార్ తెరవెనుక పాత్ర పోషించినట్లు అధికారులు గుర్తించారు. అరవింద్ కుమార్ ఒత్తిడితోనే నార్సింగ్లో పన్నెండు ఎకరాల వివాదాస్పద భూమికి క్లియరెన్స్ ఇచ్చారు బాలకృష్ణ. నార్సింగ్లో ఎస్ఎస్వి ప్రాజెక్ట్ కోసం కోట్ల రూపాయలు డిమాండ్ చేశారని చెప్పారు బాలకృష్ణ. ముందుగా షేక్ సైదా కోటి రూపాయలు చెల్లించగా ఆ కోటి రూపాయలను అరవింద్ కుమార్కు చేరవేశారు శివబాలకృష్ణ. జూబ్లీహిల్స్లోని అరవింద్ కుమార్ ఇంటికి వెళ్లి స్వయంగా డబ్బందజేశారు. మహేశ్వరంలో మరో బిల్డింగ్ అనుమతి కోసం కోటి రూపాయలు డిమాండ్ చేశారు అరవింద్ కుమార్. తెలంగాణలో అధికారుల ఆస్తుల చిట్టాలు బయటపడుతున్నాయి. మొన్న సోమేష్ కుమార్, తాజాగా రజత్ కుమార్ ఆస్తుల వివరాలు బయటపడ్డాయి. ఇది చర్చనీయాంశమైంది.
దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా crime input editor Ramesh Vaitla లైవ్లో అందుబాటులో ఉన్నారు. రమేష్ వైట్ల, బాలకృష్ణ ద్వారా పలు బిల్డింగ్స్కు అనుమతులు అరవింద్ కుమార్ మంజూరు చేయించుకున్నట్లుగా శివబాలకృష్ణ చెప్తున్నట్టు సమాచారం. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
ఎస్, బాలకృష్ణ వ్యవహారం సంబంధించి చూసినట్లయితే ఇప్పుడు ఐఏఎస్ అధికారుల మెడకు చుట్టుకుందని నేనే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి నిన్న కూడా మనం పూర్తి స్థాయిలో కూడా ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అయితే తాజాగా చూసినట్లయితే బాలకృష్ణ ఆస్తుల వ్యవహారం మీద దాదాపు ఎనిమిది రోజుల పాటు అటు ఏసీ పథకాలు విచారించిన తర్వాత అతని స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు. అయితే అతని స్టేట్మెంట్లో చాలా కీలకమైన అంశాలు కూడా బయటకు రావడం జరిగింది. కీలకమైన విషయాలు కూడా బయటకు వచ్చాయి. ప్రస్తావన నుంచి ప్రస్తావన జరిగింది. ముఖ్యంగా ఐఏఎస్ అధికారి, సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్తో పాటుగా సోమేష్ కుమార్ ఇద్దరు పేర్లను కూడా అతను పదే పదే ప్రస్తావించడం జరిగింది, పదే పదే చెప్పడం జరిగింది. అయితే హెచ్ఎండిఏ హెచ్ఎండిఏ కమిషనర్ కావచ్చు, హెచ్ఎండిఏ చీఫ్గా ఉన్న ఏదైతే అరవింద్ కుమార్ ప్రతి ఫైల్ కూడా తన దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాడు. ప్రతి ఫైల్ సంబంధించి డబ్బులు ముట్టంది అతను సంతకం చేయలేదు. ప్రతి దానికి సంబంధించిన అతనికి సంతకం పెట్టిన తర్వాత లబ్ధి చేకూరుస్తున్న అతను పూర్తిగా వ్యవహారాన్ని ఫైల్ను ముందుకు కదిలించాడు. అంతేకాకుండా కోట్ల కొలది డబ్బును ప్రతి తాను ప్రతిసారి కూడా అరవింద్ కుమార్కు చేరవేశాను, అరవింద్ కుమార్కి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా తన మీడియేటర్ అయిన ఒక వ్యక్తి షేక్ సైదా అనే వ్యక్తి ద్వారా కూడా చాలాసార్లు కూడా డబ్బును అరవింద్ కుమార్కి పంపించానని చెప్పి కూడా అటు బాలకృష్ణ చెప్పడం జరిగింది. అయితే కొన్ని ప్రాజెక్టులు ఏదైతే ముఖ్యమైన కొన్ని ప్రాజెక్టులు వెట్టెస్ కావచ్చు, ఎస్ఎస్పి కావచ్చు, కొన్ని ప్రాజెక్టులకు సంబంధించిన ఫైల్స్ క్లియర్ చేయడానికి అరవింద్ కుమార్ పెద్ద మొత్తంలో డబ్బులు డిమాండ్ చేశాడు. తన దగ్గరే దాదాపు కోట్ల రూపాయల డబ్బులు డిమాండ్ చేసి ఆ మేరకు వాటిని ముట్ట చెప్పానని చెప్పి కూడా అటు బాలకృష్ణ చెప్పడం జరిగింది. అయితే ప్రతి ఫైల్ కావచ్చు, ప్రతి ప్రతి సంతకానికి అతను డబ్బులు లేనిదే ఎక్కడ కూడా సంతకం పెట్టలేని చెప్పి కూడా ఇప్పుడు బాలకృష్ణ చెప్తున్న వాదన. అయితే బాలకృష్ణ చెప్పిన వాదన పూర్తిగా వెరిఫై చేసుకునేందుకు ఏసీ పథకాలు పూర్తిగా రంగంలో దిగడం జరిగింది. దానికి సంబంధించి సాక్ష్యాలు సేకరించే పని మొదలు పెట్టారు. ఎందుకంటే బాలకృష్ణ చెప్పింది చెప్పినట్టు కాకుండా అసలు సాక్ష్యాలు ఏమున్నాయి, బా అరవింద్ కుమార్ ఎక్కడెక్కడ లంచాలు తీసుకున్నాడు, ఎక్కడెక్కడ డబ్బులు తీసుకున్నాడు, ఎక్కడెక్కడ ఎవరి దగ్గర నుంచి డబ్బులు పొందాడు, అంతేకాకుండా బాలకృష్ణ ఎన్నిసార్లు డబ్బులు ఇచ్చడం జరిగింది, షేక్ సైదా ఎన్నిసార్లు డబ్బులు పంపించడం జరిగింది అనే విషయాన్ని తెలుసుకునేందుకు టెక్నికల్ ఆధారాలు మొత్తంగా ముందు పెట్టుకుని ఏసీ పథకాలు రంగంలో దిగడం జరిగింది. ఈ మేరకు అటు అరవింద్ కుమార్ ఆస్తుల చిట్టా కావచ్చు, అరవింద్ కుమార్ అక్రమాల మీద కావచ్చు, అరవింద్ కుమార్ డబ్బులు తీసుకున్న వ్యవహారం కావచ్చు, వీటన్నిటి మీద సమగ్ర దర్యాప్తు చేస్తున్నామని చెప్పి అధికారులు చెప్తున్నారు. దీనికి సంబంధించి కూడా అరవింద్ కుమార్ ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాజెక్టులో ఎంత డబ్బులు తీసుకున్నాడు, ఎవరికి అదనంగా ఫ్లోర్కు పర్మిషన్లు ఇప్పించడం జరిగింది, ఎక్కడ వెంచర్స్ పర్మిషన్ ఇవ్వడం జరిగింది, ఎక్కడ హైరేజ్ బిల్డింగ్ పర్మిషన్ ఇప్పించడం జరిగింది, ఎక్కడ పలు బడా పారిశ్రామిక బిల్డర్స్కి ఏ విధంగా లబ్ధి చేకూర్చాడు అనే విషయాలన్నీ కూడా కూలంకుషంగా అధికారులు బయటకు తీస్తున్నారు. అయితే బాలకృష్ణ ఎనిమిది రోజుల తన స్టేట్మెంట్లో చాలా విషయాలు బాల అరవింద్ కుమార్, సోమేష్ కుమార్ సంబంధించిన వ్యవహారాన్ని కూడా బట్టబయట చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇటు ఇప్పుడైతే ఏసీబీ అయితే పూర్తిస్థాయిలో దర్యాప్తు చేసి అటు ప్రభుత్వ అనుమతి తీసుకొని తదుపరి చర్యలు తీసుకుంటామని చెప్తుంది. రఫీ.
ఎస్ రమేష్ వైట్ల, మొన్న సోమేష్ కుమార్, తాజాగా రజత్ కుమార్ ఆస్తుల వివరాలు బయటకు వచ్చిన పరిస్థితి. ప్రస్తుతం అయితే ఇది చర్చనీయాంశం అవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో వీళ్ళ మీద కూడా ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు?
ఎస్, ఏదైతే ఇప్పటికే సోమేష్ కుమార్ ఆస్తుల వ్యవహారం సంబంధించి ఏసీబీ అధికారులు ఒక ప్రాథమిక దర్యాప్తును మొదలుపెట్టడం జరిగింది. అతను ఏదైతే ఇబ్రహీంపట్నం సమీపంలో కొత్తపల్లి గ్రామంలో కొనుగోలు చేసిన డబ్బులకు సంబంధించి ఆ ఎకరాల కొద్ది ల్యాండ్ సంబంధించి వ్యవహారం పైన ఇప్పటికే ఏసీబీ అధికారులు ఒక ప్రాథమిక రిపోర్ట్ను తయారు చేశారు. దానికి ఆ ఒక రిపోర్ట్ను అటు ప్రభుత్వానికి ఇవ్వడానికి కూడా రంగం సిద్ధమైంది. అయితే ఆ విషయం ఇప్పటికే తెరమరుగవుతున్న నేపథ్యంలో తాజాగా రజత్ కుమార్ ఏదైతే ఆ ఎలక్షన్ కమిషన్ కావచ్చు, ఇరిగేషన్ సెక్రటరీగా పనిచేసిన ఆ రజత్ కుమార్ ఆస్తుల చిట్టా కూడా బయటపడింది. అటు మహబూబ్నగర్ కావచ్చు, యాదాద్రి జిల్లాలో పెద్ద ఎత్తున ఆ డిఓపిటి అనుమతి లేకుండా అటు ఆస్తులు కొనుగోలు చేశారనే విషయం కూడా వెలుగులోకి రావడం జరిగింది. ప్రస్తుతానికైతే ఆస్తుల చిట్టా సంబంధించి ఒకటి పేపర్ బయటికి రావడం జరిగింది. దానిపైన కూడా అటు ఏసీబీ అధికారులు పూర్తిస్థాయిలో కూడా విచారణ చేస్తున్నారు. ఎందుకంటే ఇటు సోమేష్, ఇటు రజత్ కుమార్ కావచ్చు, అటు అరవింద్ కుమార్ కావచ్చు, మొత్తం ముగ్గురు సంబంధించి ఆస్తుల వ్యవహారాలు, వాళ్ళ అక్రమాలు, వాళ్ళ అవినీతి, వాళ్ళ డబ్బుల కలెక్షన్స్, వీటన్నిటి మీద సమగ్ర దర్యాప్తు చేస్తున్నామని చెప్పి కూడా ఏసీబీ అధికారులు చెప్తున్నారు. రఫీ.
రమేష్ వైట్ల, ఎయిట్ డేస్గా శివబాలకృష్ణను విచారిస్తున్నారు. ఇంకా ఈ విచారణ ఏమన్నా పొడిగించే అవకాశం ఉందంటారా?
శివబాలకృష్ణని నిన్ మొన్నటి వరకు ఎనిమిది రోజుల పాటు శివబాలకృష్ణని అధికారులు కస్టడీలో తీసుకొని విచారించారు. నిన్న కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అతని కస్టడీ పూర్తయింది. కస్టడీ సమయంలో అతను కీలక అంశాలు చెప్పడం జరిగింది. తాజాగా అతను బెయిల్ పిటిషన్ దాఖలు చేశాడు. అయితే అతనికి బెయిల్ మంజూరు చేయొద్దని చెప్పి కూడా అటు ఏసీబీ అధికారులు కోర్టులో వాదించారు. దీనిపైన వాదనలు పూర్తి కావడం జరిగింది. ఆ వాదనలకు సంబంధించిన తీర్పు సోమవారం వెల్లడిస్తామని చెప్పడం జరిగింది. అయితే ఈ ఈ అరవింద్ కుమార్ సంబంధించిన శివబాలకృష్ణ సోదరుడైన నవీన్ కుమార్ని ఇప్పటికే అటు అధికారులు అరెస్ట్ చేశారు. దాదాపు డెబ్బై శాతం అంటే నవీ బాలకృష్ణ సంబంధించిన ఆస్తులు రెండు వందల పద్నాలుగు ఎకరాల ల్యాండ్ సంబంధించి డెబ్బై శాతం ల్యాండ్స్ మొత్తం కూడా బినామీ పేరైన నవీన్ కుమార్ పేరు మీద ఉంది. అతను కూడా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత అతను కూడా తిరిగి కస్టడీలో తీసుకుంటామని చెప్తున్నారు. అయితే ఈ ల్యాండ్స్ మొత్తం కూడా ఎవరి కోసం కొన్నారు, ఎవరు డబ్బులు ఇచ్చారు, ఎక్కడ డబ్బులు ఇచ్చారు, ఎవరెవరు దీని వెనకాల పెట్టుబడులు పెట్టారు, దీని వెనకాల రాజకీయ నాయకులు హస్తం ఉందా, లేకుంటే శివబాలకృష్ణ సొంతంగా ఆ డబ్బులు లంచాల రూపంలో వచ్చిన డబ్బులు మొత్తాన్ని ల్యాండ్ రూపంలో కన్వర్ట్ చేశారా అనే కోణంలో కూడా విచారిస్తున్నట్లు అధికారులు చెప్తున్నారు.
రమేష్ వైట్ల, బాలకృష్ణ బదిలీ కాకుండా హెచ్ఎండిఏ డైరెక్టర్గా కొనసాగించేందుకు అరవింద్ కుమార్ తెర వెనుక పాత్ర పోషించినట్టు తెలుస్తుంది. అలాగే పెద్ద మొత్తంలో డబ్బులు కూడా చేతులు మారినట్టు మనకి సమాచారం ఉంది. సో దీనికి సంబంధించి విచారణ ఏ విధంగా కొనసాగుతుంది?
ఎస్, దాదాపు హెచ్ఎండిఏలో చాలా కాలం పాటు, చాలా ఏళ్ల కాలం పాటు కూడా ఆ బాలకృష్ణ అక్కడ పనిచేయడం జరిగింది. కీలకమైన ప్రాజెక్ట్ డైరెక్టర్గా పనిచేశాడు, ప్లానింగ్ డైరెక్టర్గా పనిచేయడం జరిగింది. అయితే చాలా పర్మిషన్స్ అతను ఇచ్చే ప్రక్రియ, అతనిచ్చే సీటు అతనిదే ఉన్నది. అంతేకాకుండా ప్రతి ఫైల్ కూడా కంపల్సరీగా బాలకృష్ణ సైన్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే బాలకృష్ణ ఆ సీట్లో ఉంటే అరవింద్ కుమార్ చెప్పిన మాట ప్రతిదీ కూడా బాలకృష్ణ తూచా తప్పకుండా చేసి పెడతాడు. అంతేకాకుండా దాని ప్రతిఫలంగా డబ్బులు కూడా తీసుకొచ్చి బాలకృష్ణ నేరుగా అరవింద్ కుమార్కి ఇచ్చి ఇచ్చిన దాఖలాలు కూడా ఉన్నాయి. కాబట్టి అరవింద్ కుమార్ బాలకృష్ణ సీటు బాలకృష్ణ ట్రాన్స్ఫర్ అవ్వకుండా ఉండేందుకై శతవిధాలుగా ప్రయత్నాలు చేశాడు. అక్కడనే అతను ఉండే విధంగా ప్రయత్నాలు చేశాడు. అక్కడి నుంచి అతన్ని కదలకుండా కూడా చేశారు. అయితే కొన్ని రోజుల పాటు బాలకృష్ణను సడన్ గా ప్రభుత్వం ట్రాన్స్ఫర్ చేస్తే కొన్ని రోజుల తర్వాత తిరిగి రేరాలో అతని కీలకమైన పోస్టు కట్టబెట్టడం జరిగింది. కాబట్టి బాలకృష్ణ ఆ పోస్ట్ నుండి బయటకు వెళ్లకుండా ఉండేందుకై తీవ్ర స్థాయిలో అరవింద్ కుమార్ ప్రయత్నాలు చేస్తాడు. అక్కడ అతన్ని పెట్టడంలో కీలక ఉద్దేశం బాలకృష్ణ చేసిన సంతకం ప్రతిదీ కూడా తాను చెప్పినట్లే చేసి డబ్బులు తెచ్చేసిన నేపథ్యంలో బాలకృష్ణని ఆ పోస్టులో అక్కడే పెట్టి పెద్ద మొత్తంలో అరవింద్ కుమార్ డబ్బులు సంపాదించని చెప్పి ఇప్పుడు ఏసీబీ చెప్తుంది.
రమేష్ వెట్ల, మాజీ సీసీపీ పేరు కూడా ప్రధానంగా వినిపిస్తున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి ఏమన్నా సమాచారం ఉందా? ఎస్, మాజీ సిటీ ప్లానర్.
ఎస్, దీనిలో నిన్న కూడా నిన్ననే మనం చెప్పడం జరిగింది. నిన్న దీనికి సంబంధించిన సమాచారం ఎస్ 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 దీనికి సంబంధించి నిన్నే మనం బ్రేక్ చేయడం జరిగింది. ఈ విషయాన్ని కూడా మనం చెప్పడం జరిగింది. మాజీ సిటీ ప్లానర్ కూడా అతనికి సంబంధించిన డాటా కూడా ఇప్పటికే ఏసీబీ అధికారులు పూర్తిగా తీసుకోవడం జరిగింది. అతనికి సంబంధించిన సమాచారం కావచ్చు, అతను ఇచ్చిన పర్మిషన్ కావచ్చు, అతను రికమెండ్ చేసిన పర్మిషన్ కావచ్చు, అతను ఏ కంపెనీలకు రికమెండ్ చేశాడు, ఎన్ని కంపెనీలకు రికమెండ్ చేశాడు, ఏ కంపెనీలు అంటే ఏ రియల్ ఎస్టేట్ కంపెనీల కోసం రికమెండ్ చేశాడు, ఇది ఎవరి కోసం పనిచేశాడు, ఎంత కంపెనీ రికమెండేషన్ అటు బాలకృష్ణ ఏ విధంగా సంతకాలు చేశాడు, ఈ రికమెండేషన్ వెనకాల అరవింద్ కుమార్ పాత్ర ఉందా అనే విషయంలో మొత్తంగా సిటీసీ సంబంధించిన అతని పాత్ర కూడా ఇప్పటికే బయటకు తీస్తున్నారు. అతనికి సంబంధించిన వ్యవహారాన్ని మొత్తం బట్టబయలు చేస్తున్నారు. అతను చేసిన రికమెండేషన్స్ ఏమున్నాయో ఆ రికమెండేషన్స్ మొత్తం ఫైల్స్ కూడా ఇప్పటికే తెప్పించడం జరిగింది. అటు ఏసీబీ అధికారులు హెచ్ఎండిఏలో హెచ్ఎండిఏలో సోదాలు చేశారు, తర్వాత రేరా ఆఫీస్ సోదాలు చేశారు. ఆ సందర్భంగా కీలకమైన ఫైల్స్ అన్ని కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. స్వాధీనపరుచుకున్న ఫైళ్లలో సిటీసీ ఇచ్చిన రికమెండేషన్స్, బాలకృష్ణ పెట్టిన సంతకాలు కావచ్చు, తర్వాత హెచ్ఎండిఏ చీఫ్గా ఉన్న అరవింద్ కుమార్ చేసిన సంతకం కావచ్చు, వీటన్నిటి కూడా లింకప్ చేసి ఏసీబీ అధికారులు పూర్తిస్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. ఇటు సిటీసీ, బాలకృష్ణ, అరవింద్ కుమార్ ముగ్గురు సంబంధించిన వ్యవహారాన్ని కూడా మొత్తం బట్టబయలు చేసేందుకు ఏసీబీ రంగం సిద్ధం చేసింది. Rafi.
Right, thanks for updates Ramesh Vetla. Right, అది శివబాలకృష్ణ కన్ఫెషన్ రిపోర్ట్లో సంచలన విషయాలు బయటపడుతున్నాయి. బాలకృష్ణ ద్వారా పలు బిల్డింగ్స్కు అనుమతులు మంజూరు చేయించిన అరవింద్ కుమార్ ఎఫ్ఎస్ఐ నిబంధనలకు విరుద్ధంగా మల్టీ స్టోరేజ్ బిల్డింగ్లకు పర్మిషన్లు ఇచ్చినట్లుగా తేలింది. పరిమితికి మించి ఫ్లోర్లకు అనుమతులు ఇచ్చారని రిపోర్టులో పేర్కొన్నారు. ఇందులో ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్ పేరు పలుమార్లు బాలకృష్ణ ప్రస్తావించారు. బాలకృష్ణ ద్వారా అడ్డగోలుగా అనుమతులు ఇప్పించుకున్నారు అరవింద్ కుమార్. బాలకృష్ణ బదిలీ కాకుండా హెచ్ఎండిఏ డైరెక్టర్గా కొనసాగించేందుకు అరవింద్ కుమార్ తెర వెనుక పాత్ర పోషించినట్లు అధికారులు గుర్తించారు. అలాగే అరవింద్ కుమార్ ఒత్తిడితోనే నార్సింగ్లో పన్నెండు ఎకరాల వివాదాస్పద భూమికి క్లియరెన్స్ ఇచ్చారు బాలకృష్ణ.
నార్సింగిలో ఎస్ఎస్వి ప్రాజెక్ట్ కోసం కోట్ల రూపాయలు డిమాండ్ చేశారని చెప్పారు బాలకృష్ణ. అయితే ముందుగా షేక్ సైదా కోటి రూపాయలు చెల్లించగా ఆ కోటి రూపాయలను అరవింద్ కుమార్కు చేరవేశారు శివబాలకృష్ణ. జూబ్లీహిల్స్లోని అరవింద్ కుమార్ ఇంటికి వెళ్లి స్వయంగా డబ్బు అందజేశారు. అలాగే మహేశ్వరంలో మరో బిల్డింగ్ అనుమతి కోసం కోటి రూపాయలు డిమాండ్ చేశారు అరవింద్ కుమార్. తెలంగాణలో అధికారుల ఆస్తుల చిట్టాలు బయటపడుతున్నాయి. మొన్న సోమేష్ కుమార్, తాజాగా రజత్ కుమార్ ఆస్తుల వివరాలు చర్చనీయాంశమయ్యాయి. డిఓపిటి అనుమతి లేకుండా ఆస్తులను కొనుగోలు చేసినట్టు తెలుస్తోంది. అలాగే మహబూబ్ నగర్, యాదాద్రి జిల్లాలో భారీగా ఆస్తులు కొన్నట్లు గుర్తించారు. హెచ్ఎండిఏ శివబాలకృష్ణ విచారణలో ఈ అంశాలు వెల్లడించారు. అలాగే మహబూబ్ నగర్ హేమాజీపూర్లో యాభై రెండు ఎకరాలు, యాదాద్రి జిల్లాలో పదిహేను ఎకరాల భూములను గుర్తించారు. హెచ్ఎండిఏ శివబాలకృష్ణ ఆస్తులను వెరిఫై చేస్తుండగా రజత్ కుమార్ ఆస్తుల చిట్టా కూడా బయటపడింది. అలాగే సోమేష్ కుమార్, రజత్ కుమార్ ఆస్తుల పేపర్స్ కూడా వెలుగులోకి వచ్చాయని అధికారులు చెబుతున్నారు.